Hi friends, welcome back to our channel AR Lifestyle. So ఈ రోజు అయితే ఒక బ్యూటిఫుల్ వీడియో అండి, Global Bangles and Jewellers shop నుంచి. ఈ షాప్ వచ్చేసి మీకు ఉర్దూ గల్లీలో ఉంటుంది. ఉర్దూ గల్లీ మదీనా మార్కెట్ దగ్గర ఉందండి. వీళ్ళు డైరెక్ట్ బ్యాంగిల్స్ మ్యానుఫ్యాక్చరర్ అనమాట. అలాగే ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్స్ డీలర్ కూడా. సో ఈ వీడియోలో నేను ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్స్ అనేది స్పెషల్గా వీడియో చేస్తాను. స్టార్టింగ్ 4 రూపీస్ నుంచే ఉందండి. మీరు చూసినట్టయితే ఈ షాప్లో కంటిన్యూస్గా రెగ్యులర్ కస్టమర్స్ 40,000 50,000 బిల్లింగ్ చేస్తున్నారు. ఎందుకంటే direct wholesale prices, manufacturing prices ఇస్తున్నారు. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రైజెస్తో సహా మెన్షన్ చేశాం కాబట్టి సో ఓపికగా వినండి. సో వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసేయండి. స్టార్టింగ్ ఏం చూపిస్తున్నారండి?
మనం వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్లో శారీ పిన్స్. శారీ పిన్స్ వచ్చేసి మన దగ్గర 4 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి.
4 రూపీస్.
అవునండి, 60 పీస్ వస్తాయి ఒక బాక్స్లో.
ఓకే,
240 రూపీస్ బాక్స్ పడుతుంది మనకి.
ఒక్కటి చూపించండి, క్వాలిటీ చూద్దాం.
ఇదిగోండి, 4 రూపీస్ పడుతుంది.
4 రూపీస్ పడుతుందా? బాగుంటాయి క్వాలిటీ. ఎన్ని తీసుకోవాలి మినిమం?
బాగుంటాయండి క్వాలిటీ. మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలి, బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి. 60 పీసెస్.
60 పీసెస్ 240 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, సో చాలా ఓకే.
540, 510 అలా
ఇప్పుడు చూపించింది అయితే 240.
240.
ఇట్లా చాలా ఉన్నాయి. 60 పీసెస్ 240 అండి. ఇలా చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్
ఇప్పుడు వచ్చేసి మనం క్లేచర్స్, ఇవి వచ్చేసి మనకి 60 రూపీస్ బాక్స్ పడుతుంది మొత్తం. 60, 50 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి మన దగ్గర.
60 రూపీస్. ఓకే,
వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. కలర్స్ కూడా కావాలంటే కలర్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఎలా కావాలనుకుంటే అలా ఉన్నాయి మన దగ్గర.
ఒకటి చూపించండి, క్వాలిటీ చూద్దాం ఎలా ఉందో.
ఇది చూడండి క్వాలిటీ.
ఎంత పడుతుంది ప్రైస్ ఇది?
ఇది వచ్చేసి మనకి జస్ట్ 156 రూపీస్ బాక్స్ పడుతుంది.
156 రూపీస్ బాక్స్ పడుతుంది. ఎంతకి సేల్ చేయొచ్చు మేడం తీసుకెళ్ళి?
6 పీసెస్. ఇది ఒకటి మనం 5 రూపీస్కి అలా అమ్ముకోవచ్చు. 5-10 రూపీస్.
ఒకటి 5 రూపీస్కి అమ్ముకోవచ్చు. ఎన్ని పీసెస్ వస్తాయి?
6 పీసెస్ వస్తాయి మనకి ఇందులో.
6, అట్లా కాదు, 6 6 36 పీసెస్ వస్తాయి.
36 పీసెస్ వస్తాయి.
ఓకే ఓకే,
ఒక దాంట్లో 6 ఉంటాయి మనకి. ఇవి కూడా అవే చూడండి క్లిప్స్.
మొత్తం ఇవే క్లిప్స్ అన్నమాట ఇవన్నీ. సో ప్రతిదీ కూడా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ అండి.
మీకు బాక్స్ కావాలంటే బాక్స్లో కూడా తీసుకోవచ్చు. ఇలా సింగిల్ కావాలన్న వాళ్ళు సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఇలా సింగిల్ కూడా తీసేసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సో ఓన్లీ ఇలాగే సింగిల్గా అంటే సింగిల్ తీసుకోవచ్చు అండి.
50 రూపీస్ అలా పడుతుంది అది సింగిల్.
పింక్ 50 రూపీస్ అలా పడుతుందంట. బట్ సింగిల్ ఒకటి అడగకండి, రీటైల్ లేదు, ఓన్లీ హోల్సేల్.
చూడండి వెరైటీస్ చిన్న వాళ్ళు.
చిన్నవి ఇవి ఎంత పడుతున్నాయి?
ఇది 268 రూపీస్ బాక్స్ పడుతుంది. 6 పీసెస్ ఉంటాయి దీంట్లో. ఇలాంటి 6 ప్యాకెట్స్ ఉంటాయి.
సో 268 రూపీస్ పడుతుందండి. అంటే ఇలాంటివి 6 ప్యాకెట్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తే మీకు 1 2 3 4 5 6 12 పీసెస్ వస్తాయి ఇవి.
12 పీస్. ఇది వచ్చేసి మనకు బనానా క్లిప్స్. బనానా క్లిప్స్లో ఇది మనకి 156 రూపీస్ బాక్స్ పడుతుంది. 4 షీట్స్ ఉంటాయి.
156.
ఒక దాంట్లో 6 ఉంటాయి.
ఓకే, షీట్కి ఎన్ని వస్తాయి? సో ఒక షీట్లో 6 ఉంటాయండి, 4 షీట్స్ ఉంటాయి. 156 రూపీస్ పడుతుంది. మీరు డబల్ మార్జిన్ వేసుకొని, డబల్ మార్జిన్ దొరుకుద్దండి.
న్యూ మోడల్ దీంట్లో
అంటే 1 ప్లస్ అంటే 100 రూపాయలు పెడితే 200 రూపీస్ ప్రాఫిట్ గెయిన్ చేయొచ్చా?
చేయొచ్చండి, ఈజీగా చేయొచ్చు. ఇది చూడండి, మనకి 50 రూపీస్ పడుతుంది ఇది మొత్తం ప్యాకెట్ ఒకటి.
ఓకే, ప్యాకెట్ 50 రూపీస్ పడుతుంది.
ఇలా బాక్స్ బాక్స్ తీసుకోవాలంటే బాక్స్ కూడా తీసుకోవచ్చు, సింగిల్ కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళు సింగిల్ కూడా తీసుకోవచ్చు.
సేమ్ ప్రైస్ పడుతుందా బాక్స్ తీసుకో?
సేమ్ పడుతుందండి.
సో బాక్స్ తీసుకున్న అదే ప్రైస్, సింగిల్ తీసుకున్న అదే ప్రైస్ పడుతుందండి.
ఇది చూడండి బటర్ఫ్లై, ఇన్ని వెరైటీస్.
బటర్ఫ్లై
బటర్ఫ్లైలో అయితే ఫుల్ మల్టీ కలర్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి బటర్ఫ్లైలో మనకి.
ఓపెన్ చేయండి అండి ఇది ఒక్కసారి.
ఇది చూడండి, డబుల్ బటర్ఫ్లై.
సో ఇది చూడండి, డబుల్ బటర్ఫ్లై. ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ఇది మనకి 105 రూపీస్ మొత్తం బాక్స్ వస్తుంది మనకి.
105 రూపీస్ బాక్స్ వస్తుంది అనమాట.
బాక్స్ వస్తుంది. ఒక షీట్ లో మనకి త్రీ పీసెస్ ఉంటాయి.
ఓకే.
ఇది చూడండి, ఈ విధంగా ప్లేన్ లో కావాలనుకున్న వాళ్ళు ప్లేన్ లో కూడా తీసుకోవచ్చు ఇలా.
సో ఇట్లా ప్రతిదీ కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి.
54 రూపీస్.
54 rupees box box.
ఇవన్నీ అవే మనకి క్లిప్స్.
Okay
ఎన్ని కావాలనుకుంటే అన్ని వెరైటీస్ క్లిప్స్ లో ఉన్నాయి.
ఓకే.
ఇవి వచ్చేసి మనకి ear rings, each one 20 rupees నుండి స్టార్ట్ ఉన్నాయి మనకి దీంట్లో.
Ear rings ఒకటి ఓపెన్ చేయండి.
ఇది చూడండి,
సో చాలా బాగుంది. ఇది ఎంత అండి price?
20 rupees, 20 rupees.
Only 20 rupees. Super ఉంది. 40 రూపీస్ ఈజీగా సేల్ చేసుకోవచ్చు అండి ఇలాంటివి. మీరు 50 రూపీస్ చేసుకోవచ్చు, 30 రూపీస్ మిగులుతుంది.
50 రూపీస్ చేసుకోవచ్చు లాస్ట్, 50 రూపీస్ 30 రూపీస్ ప్రాఫిట్.
సో అట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇవన్నీ అవేనా?
ఇవన్నీ అవి ear rings, variety variety ear rings కావాలనుకున్న వాళ్ళకి పెద్దవి అంటే పెద్దవి, చిన్నవి అంటే చిన్నవి కూడా ఫ్యాన్సీలో.
ఓకే ఓకే,
ఇవి చూడండి,
చాలా బాగున్నాయి. ఇలా ట్రెండ్కి తగ్గట్టు కూడా ఉన్నాయి మీ దగ్గర ఇక్కడ. సో ప్రైజెస్ చాలా రీజనబుల్ ఉన్నాయండి.
ఇవి క్లిప్స్ మనకి
క్లిప్స్ చాలా డిఫరెంట్ ఉంది. సో ఇది చూడండి, చాలా డిఫరెంట్ ఉంది క్లిప్.
క్వాలిటీ గిట్ట నంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. అంత బయటిది మనకి ఇది వచ్చేసి మనకి 34 రూపీస్ షీట్ పడుతుంది ఒకటి షీట్.
ప్రైస్ ఎంత పడుతుంది? 34 రూపీస్ షీట్ అంతే. ఓకే.
అవునండి, చూడండి హెయిర్ క్లిప్స్,
హెయిర్ క్లిప్స్ ఎంత పడుతుంది ప్రైస్?
ఇది మనకి 29 రూపీస్ పడుతుంది. 3 pieces 29 rupees.
3 pieces 29 rupees. Each 10 rupees కూడా పడట్లేదు అసలు.
ఈజీగా మీరు 30 రూపీస్ 20 రూపీస్ అమ్ముకోవచ్చు.
ఓకే.
ఇది చూడండి హెయిర్ క్లిప్స్ డిజైనర్ లో కావాలనుకున్న వాళ్ళు అలా తీసుకోవచ్చు.
ఇవి ఎంత పడుతుంది ప్రైస్?
42 రూపీస్ 36 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి మన దగ్గర.
సో చూడండి, 42 రూపీస్ 36 రూపీస్ అంటే ఇది విత్ మీకు గ్లాస్ బాక్స్తో పాటు వచ్చింది.
ఇదైతే మనం బాక్స్ బాక్స్ తీసుకోవాలి. బాక్స్ అంటే 420 రూపీస్ బాక్స్ పడుతుంది మనకి, 420 rupees.
Only 420 rupees. Super.
దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇది చూడండి, ఇవి హెయిర్ క్లిప్స్. ప్లేన్ లో కావాలనుకున్నా ఈ 42 రూపీస్ పడుతుంది, జస్ట్ 42 రూపీస్ మొత్తం షీట్.
ఓకే,
ఇవన్నీ మనం సెక్షన్ మొత్తం clips, hair bands, rubber bands ఇవే.
super ఉంది. ఇవి ఎంత పడుతుంది?
ఇది మనకు ఒకటి 36 రూపీస్ అలా పడుతుందండి.
ఓకే. సో చూడండి, చాలా బాగుంది. ఓన్లీ 36 రూపీస్.
ఇవన్నీ 36 రూపీస్. వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, వేరే వేరే ప్యాటర్న్.
ఓకే, స్టాక్ అయితే చాలా ఉంది. మీకు అన్నీ కూడా అవి కొన్ని అవి కొన్ని చూపిస్తున్నారు.
ఇవి చూడండి వైట్ స్టోన్, ఇది జస్ట్ 18 రూపీస్, 18 రూపీస్ పీస్.
వైట్ స్టోన్తో ఉన్నాయి. 18 రూపీస్ ఒక్కొక్కటి. సూపర్.
ఇవన్నీ హెయిర్ క్లిప్స్ మనకి.
ఇవన్నీ హెయిర్ క్లిప్స్, స్టాక్ చాలా ఉంది.
ఇది వచ్చేసి మనకి fancy ear rings చూడండి,
Fancy ear rings. So ఒకటి ఓపెన్ చేయండి మేడం.
ఇది మనకి 75 రూపీస్ పడుతుంది.
75 రూపీస్.
మీరు ఈజీగా 200 250 అలా అమ్ముకోవచ్చు ఈజీగా. ఇది చూడండి హెవీ క్వాలిటీ.
సో ఇది చూడండి, జస్ట్ ఫర్ 75 రూపీస్ పడుతుంది. చాలా బాగుంది ఇది అయితే మాత్రం. సో హెవీ క్వాలిటీ ఉన్నాయి.
కలర్స్ ఉంటాయి దీంట్లో, కలర్స్ డిజైన్స్. చిన్నవి అంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి గిట్టంగా ఉన్నాయి మన దగ్గర. ఇవి చూడండి బాక్స్ ఇవన్నీ.
బాక్స్ బాక్స్ తీసుకోవాలా? ఓకే.
ఇదిగోండి
ఓ డిజైన్ మీనాకారి కదా, మీనాకారి ఇది వచ్చేసి.
మీనాకరి.
ఇది ఎంత పడుతుంది ప్రైస్?
270 rupees, 270 rupees.
Only 270. Super.
లో తక్కువ రేంజ్ నుండి ఎక్కువ రేంజ్ వరకు ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
చూడండి, జస్ట్ 96 rupees, 96 rupees.
చాలా only 96 rupees. Super.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మనకు కావాలంటే కలర్స్. ఇవి వచ్చేసి మనకి రబ్బర్ బ్యాండ్స్, ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్,
ఇవన్నీ రబ్బర్ బ్యాండ్సా? ఒకటి ఓపెన్ చేయండి మేడం, స్టార్టింగ్ ప్రైస్ చూపించండి. బ్యాండ్సా?
rubber bands.
ఎంత మేడం ఇది స్టార్టింగ్ ప్రైజా?
స్టార్టింగ్ మన దగ్గర 50 రూపీస్ నుండి ఉంది.
50 షీట్ మీరు అనేది 12 piece sheet.
50 రూపీస్ ప్యాకెట్ మొత్తం 12 pieces.
Okay, ఇవి ఎంత పడుతున్నాయి?
అవునండి, ఇది చూడండి, ఇది మనకి 90 రూపీస్ పడుతుంది. ఇది మొత్తం 12 పీసెస్
12 పీస్ షీటా? ఓకే, ఇట్లా నెంబర్ ఆఫ్ ఉన్నాయా?
నంబర్ ఆఫ్ ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి చూడండి.
సో ఇవన్నీ రబ్బర్ బ్యాండ్స్ అండి. ప్రైజెస్ చాలా అంటే చాలా లో ప్రైస్ ఉన్నాయి. సో ఇది చూడండి, మొత్తం సూపర్ ఉంది. ఇదంతా ప్రైస్ పడుతుంది మేడం?
ఇది 140, 140, 12 piece sheet.
140 sheet, 12 piece షీటా? Okay
ఇది చూడండి, ఇది 120 rupees.
okay, 120 rupees,
ఇలా మీకు ఇంకా ఫ్యాన్స్లో కావాలనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. 180 రూపీస్ బాక్స్ మనకి 12 pieces ఉంటాయి, బాక్స్ కూడా ఇస్తాం.
180 rupees box. ఈ బాక్స్ కూడా ఇస్తారా? ఓకే
ఇవి వచ్చేసి క్లిప్స్, హెయిర్ క్లిప్స్ మనకి. ఇది చూడండి, quality item 240 rupees just box.
ఓకే, ఎంత పడుతుంది price? Only 240. So only 240 పడుతుందండి ఇవి.
1.5 డజన్ ఉంటాయి.
1.5 డజన్.
అవునండి,
ఓకే, ఇవన్నీ number of varieties clips.
దీంట్లో మనకి 54 rupees నుండి స్టార్ట్ అయ్యి చూడండి, 54 రూపీస్.
54 రూపీస్ నుంచి స్టార్ట్.
ఇది చూడండి, క్వాలిటీ ఐటమ్.
సో చూడండి, జస్ట్ ఫర్ 54 రూపీస్, చాలా బాగుంది ఇది. సో ఇట్లా మీకు క్లిప్స్లోనే చాలా రకాల క్లిప్స్ అనేవి ఉన్నాయి.
చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ క్లిప్స్ వెరైటీస్ చూడండి.
సో ఇక్కడ చూడండి, ఇట్లా మీకు ఎన్ని నెంబర్ ఆఫ్ క్లిప్స్ ఉన్నాయో varieties. Just for 50 rupee, 54 rupees నుంచి స్టార్ట్ అంట,
ఇది వచ్చేసి మనకి 3.5, 3 రూపీస్ అలా పడుతుంది. ఇది 96 రూపీస్ షీట్ మొత్తం, 96 రూపీస్.
అంతే. 96 రూపీస్ షీట్ మొత్తం, 3.5 రూపీస్ అలా పడుతుంది.
దీంట్లో వెరైటీస్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
రేట్ వేరు వేరే రేట్లో వేరు వేరు ఉన్నాయి. ఇది చూడండి, 125, జస్ట్ 125 రూపీస్లో ఈ క్లిప్స్.
ఓకే, 120. ఇవి ఎంత పడుతుంది పీస్ ఒక్కొక్కటి?
ఒక పీస్ మనకి 3 రూపీస్ అలా పడుతుంది, 3 రూపీస్ బాక్స్
అలా పడుతుంది అంతే. జస్ట్ బాక్స్ మొత్తం 125 రూపీస్ పడుతుంది. ఎన్ని వస్తాయి బాక్స్లో?
2 డజన్, 2 డజన్లు వస్తాయి.
2 డజన్స్ వస్తాయి. ఓకే, ఇవన్నీ క్లిప్స్.
ఇవన్నీ మన క్లిప్సే. ఇప్పుడు వచ్చేసి మనం చైన్స్ చూద్దాము. చైన్స్లో మనకి 36 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి షీట్ మొత్తం.
36 రూపీస్ షీట్ మొత్తం.
ఈచ్ వన్ మనకి 5 రూపీస్ అలా పడుతుంది.
Only 5 rupees chain start.
అవునండి.
ఓకే,
ఇప్పుడు నల్లపూస బ్లాక్ బీడ్స్లో వస్తే మనకు 50 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి ఒక్కొక్క sheet 50 rupees.
ఒక్కొక్కటి. super. So Number of ఉన్నాయండి. ఈ చైన్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఫ్యాన్సీలో కావాలనుకుంటే మీరు ఇలా కూడా తీసుకోవచ్చు. 250, 260 అలా వస్తుంది మనకి.
ఓకే ఓకే,
12 పీసెస్ ఉంటాయి దాంట్లో. ఇవి వచ్చేసి మనకి బ్రాస్లెట్స్, మొత్తం బ్రాస్లెట్స్ స్టార్టింగ్ వచ్చేసి మనకి 150 రూపీస్, 12 పీసెస్ వస్తాయి దీంట్లో కూడా.
మొత్తం బ్రాస్లెట్స్. ఇవి ఎంత స్టార్టింగ్ ప్రైస్? సో బ్రాస్లెట్స్ వచ్చేసి 150, 12 పీసెస్ 150 అనమాట. సింగిల్ ఎంత పడుతుందండి?
సింగిల్ మనకి 10-20 రూపీస్ పడుతుంది.
20 రూపీస్ పడుతుంది.
అవునండి.
సో ఇవన్నీ డిజైన్స్ అండి. సో చూడండి, చాలా ఉన్నాయి. మీకు మీ ఓపిక ఎంతసేపు కావాలంటే అంతసేపు మీరు షాపింగ్ చేయొచ్చు. ఇక్కడ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు వద్దు అన్నంత వరకు చూపిస్తూనే ఉంటారు వీళ్ళు. అన్ని డిజైన్స్ అయితే ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
దీంట్లో మనకి ఫ్యాన్స్ నెక్ సెట్స్, నెక్ సెట్ లో మన దగ్గర కిడ్స్ నుండి అయితే మనకి 85 రూపీస్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి.
85 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇప్పుడు పర్టికులర్ 180 రూపీస్.
ఇది 180 రూపీస్ పడుతుంది.
ఇవన్నీ కూడా 85 రూపీస్.
ఇవన్నీ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి. 85 రూపీస్ నుండి స్టార్టింగ్. దీంట్లో అయితే 85 రూపీస్ నుండి స్టార్ట్.
సో 85 రూపీస్ నుంచి మీకు స్టార్ట్ ఉన్నాయండి. ఓకే,
ఇవి వచ్చి మ్యాట్ ఫినిషింగ్, మనకి మ్యాట్ ఫినిషింగ్ లో కూడా ఉన్నాయి.
ఇవెంత పడుతుంది?
270 రూపీస్ పడుతుంది, జస్ట్ 270 రూపీస్.
270. Okay
110 నుండి స్టార్ట్ ఉన్నాయి మన దగ్గర ఇక్కడ.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ప్యాకెట్ ప్యాకెట్ 40 రూపీస్ పడుతుంది. Rubber bands, hair rubber bands
only packet packet rubber hair rubber bands just for 40 rupees అండి.
2 డజన్ అలా ఉంటాయి.
2 డజన్స్ అలా ఉంటాయి. ఇవేంటి?
ఇలా స్టిక్కర్స్, బొట్టు బిళ్ళలు బాక్స్ లో కావాలనుకుంటే ఇలా తీసుకో.
బొట్టు పిల్లలు. ఇవెంత పడుతుంది?
Each box 36 rupees, only 36 rupees box పడుతుంది మొత్తం.
అంతే.
ఏ సైజ్ అయినా తీసుకోండి, మీకు 36 రూపీస్ పడుతుంది.
ఓకే, ఏ సైజ్ అన్న బొట్టు పిల్లలు, ఏ వెరైటీ అయినా
ఇవి వచ్చేసి మనకి 144 రూపీస్ షీట్ పడుతుంది మొత్తం షీట్.
144 రూపీస్. మొత్తం షీట్ అంతా 144 రూపీస్ పడుతుంది. సో చాలా ఉన్నాయి అవి.
22 ఉంటాయి, 22 పీసెస్.
ఓకే,
ఇవి వచ్చేసి మనకి 84 రూపీస్.
84 రూపీస్. ఓకే
వచ్చేసి మనకి 96 రూపీస్ పడుతుంది హెయిర్ బ్యాండ్.
ఓకే
12 పీసెస్ వస్తాయి మనకి. కలర్స్ లో కావాలంటే కలర్స్ లో, బ్లాక్ లో కావాలంటే బ్లాక్ లో కూడా ఉంది మన దగ్గర.
ఓకే, అన్ని రకాలు ఉన్నాయి.
బాక్స్ వచ్చేసి 180 రూపీస్
బాక్స్ వచ్చేసి 180 రూపీస్. ఇది ఓపెన్ చేయండి మేడం.
ఫ్యాన్సీలో. అదిగోండి,
చూడండి, 180 రూపీస్ బాక్స్ పడుతుంది. బాక్స్లో ఎన్ని వస్తాయండి?
12 piece.
12 piece just 180 rupees అనమాట. సో ఇట్లా మీకు ఇవన్నీ దాంట్లో వెరైటీస్.
ఇవన్నీ దాంట్లో వెరైటీస్.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇవి వచ్చేసి ప్లెయిన్ స్టిక్కర్స్, మనకి 60 rupees sheet పడుతుంది మొత్తం.
Okay, ప్లెయిన్ stickers,
plain లో దేంట్లో ఏదైనా తీసుకొని మనకి 60 రూపీస్.
ప్లెయిన్ స్టిక్కర్స్ ఏదైనా 60 రూపీస్. ఓకే,
ఈ స్టోన్స్ వచ్చేసి మనకి 66 రూపీస్ పడుతుంది.
66 రూపీస్. ఓకే,
ఇది వచ్చేసి మనకి 84 రూపీస్, జస్ట్ 84.
84 రూపీస్. ఓకే,
ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి మనం ఇయర్ రింగ్స్ చూద్దాం.
ear rings.
ఇక్కడ నుండి స్టార్ట్.
Okay,
ఇది వచ్చేసి 36 rupees just sheet మొత్తం.
only 36 రూపీస్. ఓకే,
ఇవన్నీ 36 రూపీస్. ఇది 190.
190. ఓకే అండి.
ఇది కూడా మనకు 190 పడుతుంది.
ఓకే, ఇవన్నీ అంతే.
దీంట్లో క్వాలిటీస్ ఉన్నాయి, వేరే వేరే ప్రైజెస్ ఉన్నాయి.
సో ఇవన్నీ మీకు ఇవేంటండి, ఇయర్ రింగ్సా?
Ear rings, sheet ear rings,
so sheet ear rings చాలా ఉన్నాయి. ఓకే,
ఇవి కూడా ఇయర్ రింగ్స్ సార్.
ఇవి కూడా ఇయర్ రింగ్స్. ఇవి ఎంత పడుతుంది ప్రైస్?
ఇయర్ రింగ్స్ ఇది వచ్చేసి మనకు 290 రూపీస్ అలా పడుతుంది.
29.
250, 290
ఓకే,
పర్ పీస్ మనకు 20 రూపీస్, 15 రూపీస్ అలా పడుతుంది.
చాలా రీజనబుల్ ప్రైస్ అండి. పర్ పీస్ 20 రూపీస్, 15 రూపీస్ అలా పడుతుంది. సో ఇవన్నీ కూడా బొట్టు పిల్లలు. సో నెక్స్ట్ చూద్దాం.
ఇవి షీట్స్ 84 rupees just sheet, 12 pieces ఉంటాయి.
ఐటెక్స్ కాటుక. okay ఓకే
దీంట్లో కాటిక తీసుకోండి, ఏదైనా తీసుకోండి, 86 రూపీస్. ఇవి వచ్చేసి మనకు కోమ్స్ 60 రూపీస్ ప్యాకెట్ పడుతుంది మనకి.
ఓకే, ఎంత పడుతుంది?
12 Pieces ఉంటాయి.
60 rupees. 12 pieces 60 rupees packet వస్తుంది.
60 రూపీస్. ఇది 72.
ఓకే.
దీంట్లో వేరే వేరే క్వాలిటీ, వేరే వేరే రేట్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి పిల్లల హెయిర్ క్లిప్స్.
పిల్లల hair clips. Okay okay.
Hair clips, rubber bands. ఇవి వచ్చేసి మనకి షీట్ 84 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి దీంట్లో.
84 rupees.
10 pieces ఉంటాయి మొత్తం.
ఓకే. 10 pieces 84 rupees అండి.
ఇది చూడండి, ఇది కూడా 84 rupees. 96 rupees bracelets.
Okay.
170.
170,
ఫ్యాన్సీలో కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. 132.
132.
ఇలా ఇవన్నీ వెరైటీస్ చూడండి.
సో చూడండి అండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ పిల్లలకి. సో ఇవన్నీ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. మొత్తం సేల్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి ఒకటి రెండు కోసం కాల్ చేయకండి, అంతా హోల్సేల్. మీరు సెట్ వైజ్ కూడా తీసుకోవచ్చు,
వీడియో కాలింగ్ కూడా చేయవచ్చు.
వీడియో కాల్ కూడా చేయొచ్చండి. మీకు ప్రతిదీ కూడా నీట్గా వీడియో కాల్ చూపిస్తారు.
కొరియా అండర్
దేనికంటే అంటే ఏంటి ఇవి?
హెయిర్ క్లిప్స్, క్లేచర్స్ వస్తాయి కదా, క్లేచర్స్ ఇవి.
హెయిర్ క్లిప్సా? ఓకే
296 రూపీస్ బాక్స్ ఇది మనకి. ఫ్యాన్సీలో ఫ్యాన్సీ ఐటమ్, న్యూ ఐటమ్ ఇది.
ఓకే
ఇది చూడండి, మనకి ఫింగర్ రింగ్స్. దీంట్లో స్టార్టింగ్ మనకి 72 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి ఫింగర్ రింగ్స్.
ఓకే. బాక్స్, ఒక బాక్స్.
చూడండి, బాక్స్ మొత్తం.
ఓకే.
బాక్స్ లో 10 పీసెస్ ఉంటాయి.
72 రూపీస్ నుంచి పడుతుంది.
అవునండి, 72, 85.
ఓకే ఓకే.
ఇంకా మీకు హెవీ క్వాలిటీలో కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి,
ఇదెంత పడుతుంది?
624.
Okay.
Eyebrow pencils.
Eyebrow pencils.
Eyebrow pencil 72 rupees నుండి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే.
చూడండి, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. చూపిస్తాను కూడా నిమిషం. ఇది చూడండి,
Okay. 72 rupees set మొత్తం.
72 rupees, 12 పీసెస్ వస్తాయి.
12 pieces 72 rupees.
72 rupees.
Okay. Quality బాగుంటాయండి.
Quality బాగుంటుంది. Eye liner 84 rupees.
okay
Lip liner 144 rupees. ఇది కూడా మనకి 96 రూపీస్ ఐబ్రో పెన్సిల్.
ఓకే.
ఇవి వచ్చేసి I shadows, I palette ఉంటాయి కదా, I palette 48 rupees, 48 rupees.
ఎంత ప్రైస్ ఇది? Only 48.
దీంట్లో కలర్స్, డిజైన్స్, వేరే వేరే ప్యాటర్న్స్ ఉన్నాయి మనకి కావాలనుకుంటే. చూడండి,
ఓకే.
ఇది వచ్చేసి ఫౌండేషన్ ఏడిఎస్ ప్రో, మంచి కంపెనీ, 144 రూపీస్.
మంచి కంపెనీ.
దీంట్లో మనకు ఫౌండేషన్ నుండి 72 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి చూడండి.
ఓకే Okay
young age, CC foundation ఇలా. ఇవి వచ్చేసి మనకి scissors,
okay
hair brushes
okay. ఎంత పడుతుంది hair brushes?
30 rupees పడుతుంది ఇది.
ఓకే.
వైప్స్
వెట్ వైప్స్ ఇవి ఎంత పడుతుంది?
36 rupees
36 rupees wholesale price.
wholesale price.
బయట ఎంత ఉంటాయి మేడం ఇవి? ఎంత సేల్ చేసుకోవచ్చు?
MRP వచ్చేసి మీకు 75 రూపీస్ అలా ఉంటుంది. మేము 80 రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చు, 70, 80 అలా పెట్టుకోవచ్చు. వచ్చేసి మనకి face powder white tone 50, అవునండి, 58 రూపీస్ పడుతుంది.
white బ్రాండా? ఓకే
హెయిర్ డ్రైయర్స్ 120 రూపీస్ నుండి స్టార్ట్ ఉంది మన దగ్గర.
Okay.
Fair and lovely Face wash.
Okay.
ఇవి వచ్చేసి మనకు మొత్తం 12 పీసెస్ బాక్స్ వచ్చేసి మనకి 896 రూపీస్ పడుతుంది.
896 rupees.
896 rupees. ఇవి వచ్చేసి Karachi mehndi.
Karachi mehndi.
Mehndi 90 rupees box. Rangoli వచ్చేసి 70 రూపీస్.
బ్రాండేనా ఇవి? మంచి బ్రాండ్.
బ్రాండెడ్, మంచిగా బాగుంటుంది. కావేరి వచ్చేసి మనకి 80 రూపీస్ పడుతుంది.
ఓకే, ఇవన్నీ మార్కెట్లో దొరికే బ్రాండ్స్.
మార్కెట్లో దొరికేటి. స్ట్రైటర్, హెయిర్ స్ట్రైట్ చేసేది ఉంటుంది.
అవును.
ఇది
ఇవి కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయి.
225.
Only 225.
Perfume వచ్చేసి మనకి 360 రూపీస్ పడుతుంది మొత్తం.
Fog.
Fog.
Okay.
6 pieces ఉంటాయి దీంట్లో. Eyebrow pencils 96 rupees box, 2 dozen ఉంటాయి.
ఓకే, ఇవేంటండి?
బాక్స్ ఇది ఫౌండేషన్ కూడా అప్లై చేసేది ఉంటుంది కదా, అది 195 రూపీస్ బాక్స్ పడుతుంది.
ఓకే, ఇవి ఎంత పడుతుంది?
12 పీసెస్ ఉంటాయి దీంట్లో మనకి.
ఓకే.
ఇవి వచ్చేసి లిప్ బామ్స్ 144 రూపీస్ పడుతుంది. 5 రూపీస్ ఈచ్ పడుతుంది.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి. 90 rupees lip liners, lipstick పెడతారు కదా. 180 rupees makeup box.
One
Makeup బాక్స్లో మన దగ్గర స్టార్టింగ్ 84 రూపీస్ నుండి ఉన్నాయి.
ఓకే, 84 రూపీస్ నుంచి.
84 రూపీస్ నుండి స్టార్ట్. లిప్స్టిక్లో అయితే మనకి 36 రూపీస్ నుండి స్టార్ట్, 60 రూపీస్, 36 అలా.
ఓకే.
ఇవన్నీ మన makeup boxes.
Makeup boxes.
Lipsticks ఇది చూడండి,
ఇవేంటివండి ఇవి?
ADS lipstick. ఇది వచ్చేసి మనకి మొత్తం బాక్స్ 480 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇవి కూడా లిప్స్టిక్ మనకి
ఓకే.
360 రూపీస్. ఇవన్నీ వచ్చేసి ఐప్యాడ్స్, ఐలైన్, ఇవన్నీ లిప్స్టిక్ మనకి 390, 205 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి బాక్స్ మొత్తం.
ఓకే.
ఇది చూడండి, మ్యాట్ 390 రూపీస్ పడుతుంది బాక్స్ మొత్తం, 12 పీసెస్ ఉంటాయి.
ఇవన్నీ లిప్స్టిక్స్?
ఇవన్నీ లిప్స్టిక్స్. ఇవన్నీ
సో చాలా ఉన్నాయి ఇవన్నీ. ప్రైజెస్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి మనకి nail polish.
Nail polish ఇవన్నీ
Nail polish వచ్చేసి మన దగ్గర 200 రూపీస్, 5 రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి.
5 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
ఇది మొత్తం మీకు షీట్ మొత్తం 200 రూపీస్ పడుతుంది. చూడండి, 5 రూపీస్ పడ్డట్టు.
ఒక్కొక్కటి 5 రూపీస్ పడ్డట్టు. ఓకే, ఎంత? 10 రూపీస్ easy.
ఇది వచ్చేసి మనకి 10 రూపీస్ పడుతుంది చూడండి, 288 rupees, 24 pieces, 36 pieces అలా ఉన్నాయి మన దగ్గర.
Okay okay. ఇవన్నీ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
న్యూ లుక్ చూడండి, 480.
ఓకే, బ్రాండెడ్ అది?
బ్రాండెడ్, అన్ని బ్రాండెడే ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే
లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్, ఎలా కావాలనుకుంటే అలా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చి మొత్తం కాస్మెటిక్ సెట్ అన్నమాట, మొత్తం కాస్మెటిక్.
కాస్మెటిక్స్ ఇవన్నీ.
కాస్మెటిక్స్
సో చూసారు కదండి వెరైటీస్ అయితే. మేడం, ఇప్పుడు ప్రతిదీ కూడా సెట్ వైజ్ తీసుకోవాలా?
సెట్ వైజ్ తీసుకో. ఏదైతే మనకు సెట్ వస్తుందో సెట్ వైజ్ తీసుకోవాలి, ఏదైతే మనకు సింగిల్ వస్తుందో అలా సింగిల్ దగ్గర తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. బట్ మినిమం బిల్ ఏమైనా ఉందా?
మినిమం బిల్ మనకు 5,000 చేయాలండి.
5,000 చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ ఉందా, ఆన్లైన్ పేమెంటా?
5,000. Online payment, online
Only online payment. So shop visit చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు ఆన్లైన్లో.
video calling కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఓకే,
కావాలంటే మీకు రిటైల్ లో కూడా కావాలనుకుంటే కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుంది, కానీ మన దగ్గర గిట్ట రిటైల్ గిట్ట ఉంది. కింద షాప్ ఉంది మన దగ్గర, కింద గిట్ట
షాప్ ఉంది మీది సపరేట్ షాప్.
బట్ ఇవన్నీ హోల్సేల్ అండి, రీటైల్ అనేది ఎక్స్పెక్ట్ చేయకండి. సో వీడియో చూసినందుకు చాలా thank you. Screen మీద కనిపించిన నెంబర్కి మీరు కాల్ చేస్తే పూర్తి వివరాలు తెలియజేస్తారండి. Thank you.